No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు లోకల్ ప్రాంతంలో ఉన్నవారైతే వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. దూర ప్రాంతంలో కొనుగోలు చేసేటప్పుడు వీలైనంత వరకు చెక్ చేసుకొని చూసుకొని తీసుకోండి. నేను చెప్పేది ఈ వీడియో ఉద్దేశించి కాదు, వేరే వేరే ప్లాట్ఫామ్లో కొనుక్కునేవారు కానీ ఎక్కడైనా సరే చూసి తీసుకునేవాళ్ళు ఆన్లైన్ సంగతి చెప్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో నాలుగు పుంజులు మీ ముందు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. నాలుగు పుంజులు కూడా క్వాలిటీలు చాలా బాగున్నాయి. అలాగే మనకి ఈ లొకేషన్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుంచి చిన్నముసలి గారికి సంబంధించిన కోళ్ళు ఫ్రెండ్స్ ఈ నాలుగు కూడా. బ్రదర్ అయితే కంటిన్యూగా మన ఛానల్లో పెడుతూనే ఉన్నారండి ఒక సంవత్సరం నుంచి కూడా. ఎప్పుడు కూడా రీజనబుల్ కాస్ట్లో అందిస్తూ ఉంటారు. ఎక్కడా కూడా ఇంతవరకు అయితే చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఏం జరగలేదు. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే మీరు బ్రదర్ అయితే కాంటాక్ట్ అయి తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. ఇక ఇక్కడ మీరు చూస్తున్న కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి కాకి డేగ అండి. కాకి డేగ. ఇది వచ్చేసి పెట్టమారు పుంజుగా చెప్తున్నారు. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు, బరువు వచ్చేసి నాలుగు కేజీలు, బాగా పెద్ద రెక్క పెద్ద వెన్ను కలిగిన హెవీ సైజ్ పుంజుగా చెప్తున్నారు. దీని యొక్క వయసు వచ్చేసి పదమూడు నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. సంవత్సరం ఒక నెలగా ఉంటుందని చెప్పడం జరిగింది. కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఏడు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్టమారు కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఏడు వందల రూపాయలుగా ఉంటుందని చెప్తున్నారు. లైట్గా డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ అయితే చేస్తారు. రెండో కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే నల్లబొట్ల సేతువ. దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై రెండు అంగుళాలు, బరువు వచ్చేసి మూడున్నర కేజీలు. కోడైతే తోక లైట్గా సజ్జులో ఉన్నట్లుగా చెప్తున్నారు. కోడిపిల్లకి సంబంధించిన ఇంకా ఏదైనా పర్సనల్ వీడియోస్ కానీ దీని యొక్క పనితనం కానీ అంతా కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. కోడిపిల్ల అయితే మంచి లైన్లోకి సంబంధించిందిగా చెప్తున్నారు. సజ్జులో ఉండటం వల్ల కోడి కొంచెం కంటికి ఆనదని చెప్పి చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా మంచిదని చెప్పి చెప్పడం జరిగింది. వయసు పద్నాలుగు నెలలు, కాస్ట్ వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నల్లబొట్ల సేతువ కాస్ట్ వచ్చేసి మూడు వేల తొమ్మిది వందలు. ఇక్కడ మీరు చూస్తున్న మూడో కోడి పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన కాకిడేగ పుంజు ఫ్రెండ్స్. పెరువియన్ క్రాస్కు సంబంధించింది. ఎత్తు ఇరవై రెండు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర నుంచి మూడు కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారండి. రెండున్నర నుంచి మూడు కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే తొమ్మిది నుంచి పది నెలల మధ్యలో కలిగిన పటాగా చెప్తున్నారు. కొంచెం బాడీ కూడా వచ్చే అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెరువియన్ క్రాస్కు సంబంధించిన కాకిడేగ కాస్ట్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్పారు. ఇక చివరగా ఎర్రనెమలి, ఇది వచ్చేసి రిచ్వాటం కలిగిన భీమవరం జాతికి సంబంధించిన పుంజుగా చెప్తున్నారు. దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు, బరువు వచ్చేసి మూడు కేజీలు. వయసు విషయం చూసుకున్నట్లయితే పదకొండు నెలల వయసు గల పటాగా చెప్తున్నారు. ఇది కూడా సంక్రాంతికి చాలా బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎర్రనెమలి కాస్ట్ వచ్చేసి ఆరు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్తున్నారండి. ఈ నాలుగు పుంజులు కనుక కలిపి తీసుకుంటే కొంచెం డిస్కౌంట్ అనేది ఎక్కువగా ఇస్తామని చెప్పి చెప్తున్నారు. మీకు సింగిల్గా కావాలన్నా కూడా ఇస్తారు. కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్. బ్రదర్ పేరు వచ్చేసి చిన్నముసలయ్య గారు. పాత వీడియోస్ కూడా చూసుకొని తీసుకోవచ్చు. చిన్నముసలయ్య అని చెప్పి మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినా వస్తాయి, లేదంటే ఈ నెంబర్ కనుక సెర్చ్ బాక్స్లో కొట్టినా కూడా వస్తాయి. మీరు చూసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే చేస్తారు. కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని కంటిన్యూగా ఫాలో అవుతూనే ఉండండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.